Hello friends, welcome back to our channel. హ్యుందాయ్కి చెందిన ప్రసిద్ధ ఎస్యూవీ హ్యుందాయ్ క్రెటాను ఇష్టపడని వారంటూ ఉండరు. మీకు కూడా ఈ ఎస్యూవీని కొనుగోలు చేయాలనుకుంటే మీ బడ్జెట్ ఏడు లక్షల వరకు మాత్రమే ఉంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు ఈ కారును ఏడు లక్షల కంటే తక్కువ ధరకు ఎలా కొనుగోలు చేయొచ్చు? ఆన్లైన్లో చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఇక్కడ ఉపయోగించిన కార్లను చాలా తక్కువ ధరలకు, అంటే సెకండ్ హ్యాండ్లో మంచి కండిషన్ ఉన్న కార్లను కొనుగోలు చేయొచ్చు. డ్రూమ్, స్పిన్నీ, కార్స్ ట్వంటీ ఫోర్ వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో క్రెటా ఎంత ధరకు విక్రయించబడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సెకండ్ హ్యాండ్ కారు రెండు వేల పదిహేడు మోడల్ కేవలం ఐదు లక్షల ముప్పై ఐదు వేలకి అమ్ముడవుతున్నట్లు సమాచారం. డీజిల్ ఇంజిన్ ఎంపికలో అందుబాటులో ఉన్న ఈ వాహనం సెక్టార్ సిక్స్టీన్ నోయిడా ప్రాంతంలో అందుబాటులో ఉంది. ఇది ఓఎల్ఎక్స్లో జాబితా చేయబడి ఉంది. మీరు ఈ డీజిల్ కారును ఢిల్లీ రిజిస్ట్రేషన్తో పది సంవత్సరాల పాటు నడపొచ్చు. ఈ సందర్భంలో మీరు ఈ కారును రెండు వేల ఇరవై ఏడు వరకు నడపొచ్చు. ఈ కారుకు ఫస్ట్ ఓనర్ విక్రయిస్తున్నట్లుగా జాబితా ఉంది. ఈ కారు డెబ్బై వేల కిలోమీటర్లు నడిచింది. కొత్త క్రెటా డీజిల్ వేరియంట్ ధర పద్నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలుగా ఉంది. ఈ సందర్భంగా మీరు కేవలం సగానికంటే తక్కువ ధరల్లో కొనుగోలు చేయొచ్చు. కార్స్ ట్వంటీ ఫోర్ సమాచారం ప్రకారం second hand car Hyundai Creta two thousand sixteen petrol variant ఆరు లక్షల పదిహేను వేలకు అందుబాటులో ఉంది. ఢిల్లీలోని రోహిణి ప్రాంతంలో అందుబాటులో ఉన్న ఈ కారు ఎనభై ఎనిమిది వేల తొంభై నాలుగు కిలోమీటర్లు నడిచింది. హర్యానా రిజిస్ట్రేషన్. ఈ కారును సెకండ్ హ్యాండ్ ఓనర్ విక్రయిస్తున్నట్లుగా జాబితాలో ఉంది. డ్రూమ్ వెబ్సైట్లో ఇచ్చిన సమాచారం ప్రకారం హ్యుందాయ్ క్రెటా యొక్క రెండు వేల పదహారు డీజిల్ వేరియంట్ ఆరు లక్షల పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అమ్ముడవుతోంది. ఈ ఎస్యూవీ తొంభై వేల కిలోమీటర్లు నడిచింది. మీరు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఎంపికలో ఈ కారునైతే పొందుతారు. ఈ హ్యుందాయ్ ఎస్యూవీ పెట్రోల్ మోడల్ పది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఉంటుంది. మరోవైపు డీజిల్ వేరియంట్ ధర పన్నెండు పాయింట్ ఐదు ఐదు లక్షల నుంచి ఇరవై పాయింట్ రెండు తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. ఉపయోగించిన కారును కొనుగోలు చేసే ముందు వాహనం అన్ని డాక్యుమెంట్లను చూసుకోవడం మంచిది. కారు కండిషన్ చెక్ చేసుకోకుండా తీసుకోకండి. అన్ని విధాలుగా నచ్చిన తర్వాతే, అది కూడా అన్ని డాక్యుమెంట్లు సరిగ్గా ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాతే కొనుగోలు చేయండి. అలాగే పద్నాలుగు లక్షల విలువైన మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ను తొమ్మిది పాయింట్ ఐదు లక్షలకే పొందండి. ఎలా అని అనుకుంటున్నారా? Second hand seven seater vehicle ఈ రేటులో అందుబాటులో ఉంది. రెండు వేల ఇరవై రెండు model Maruti Suzuki Ertiga Z X I version car ఇది. కొత్త కారు ధర పద్నాలుగు లక్షలు కాగా సెకండ్ హ్యాండ్లో కేవలం తొమ్మిది లక్షల యాభై వేలకు అందిస్తున్నామని హౌస్ ఆఫ్ డీటెయిలింగ్ కన్సల్టెంట్స్ నిర్వాహకులు చంద్రశేఖర్ తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రం వినాయక నగర్లోని జంక్షన్ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్ పక్కన house of detailing second hand car షోరూమ్ను చంద్రశేఖర్ నిర్వహిస్తున్నారు. గత మూడు సంవత్సరాలుగా సెకండ్ హ్యాండ్ కార్లను విక్రయిస్తున్నారు. తమ వద్ద కస్టమర్ టు కస్టమర్ డీలింగ్ ఉంటుందని ఆయన పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండు model Maruti Suzuki Ertiga Z X I version car ఇప్పటి వరకు ఎనభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే ప్రయాణించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.